దక్షిణ భారతదేశంలోనే విద్యకి కేంద్రంగా ఉన్న విజయనగరం ఈరోజు విద్యా విహానంగా మారుతుంది. జిల్లా కేంద్రంలో బీఈడి కాలేజీ ఎత్తేశారు, లా కాలేజీ ఎత్తేశారు. అలాగే ఈరోజు డిగ్రీ కాలేజీ సొంత బిల్డింగ్ లేదు. విజయనగరంలో డిగ్రీ కాలేజీకి సొంత బిల్డింగ్ కట్టాలని విజయనగరం పట్టణ పౌర సంక్షేమ సంఘం అనేక రూపాల్లో పోరాడుతుంది. మొన్న సంతకాల కార్యక్రమం చేశాం. ఈరోజు ఆ సంతకాలతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్ గారికి ఇస్తాం. ప్రభుత్వం స్పందించి డిగ్రీ కాలేజీకి సొంత బిల్డింగ్ కట్టకపోతే ఈ పోరాటం ప్రజా పోరాటంగా మారుస్తాం. మేము గతంలో పోరాడితే టీడీపీ ప్రభుత్వం పక్కనే ఉన్న జేఎన్టీ దగ్గర ఐదు ఎకరాలు కేటాయించింది, కానీ బిల్డింగ్ కట్టలే. గతంలో వైసీపీ ప్రభుత్వం అక్కడ ఉన్న డైట్ దగ్గర ఐదు ఎకరాలు యాభై సెంట్లు కేటాయించింది, కానీ కట్టలే. ఇప్పుడున్న ఆర్అండ్బి స్థలం అమ్మేస్తామంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఆర్అండ్బి స్థలంలో డిగ్రీ కాలేజీ కట్టండి, ఆర్అండ్బి స్థలంలో ఎడ్యుకేషన్ హబ్గా మార్చండి, ఆర్అండ్బి స్థలంలో law college, B Ed college, women's college పెట్టండి, విద్యా నగరం పేరు నిలబెట్టండి. లేకపోతే ఇది ప్రజా ఉద్యమంగా మారుస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.